ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు ఒక కర్రె వెంకటయ్య ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్,
మా కాంగ్రెస్ కార్యకర్తల మీద, మా బడుగు బలహీన వర్గాల బీర్ల ఐలయ్య ఎమ్మెల్యే గారి మీద బి ట్యాక్స్, బిఐ ట్యాక్స్ అట, సి ట్యాక్స్ అట. అంటే సి ట్యాక్స్ అంటే కాంగ్రెస్కు, బిఐ ట్యాక్స్ అంటే ఎమ్మెల్యే గారికి అని. ఏమన్నా సిగ్గు శరం ఉందా మాట్లాడడానికి? నువ్వు ఒక సర్పంచ్గా చేసినావు, ఒక ఎంపీటీసీగా చేసినావు, అంటే నువ్వు ఈ గత 10 సంవత్సరాల నుంచి చేసిన పాలన ఇదేనా? అంటే నువ్వు ఇన్ని రోజులు వసూలు చేసుకొని ఇప్పుడు మింగుడు పడక మా గుట్టకాడికి వచ్చి మా లోకల్ ఉన్న సమస్యలు ఎవరైనా ఉంటే మమ్మల్ని అడుగుతారు. అయ్యా గా రోడ్డు కబ్జా చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారా అని అడిగితే, మమ్మల్ని ఇద్దరు ముగ్గురిని అడిగితే మేము పోయి అక్కడ పెట్రోల్ పంపు ఓనర్ అని పిలిచి అడిగినాం. అయ్యా మీరు ఏంది మరి నువ్వు చేస్తున్న పని ఏంది, ఇక్కడ మాకు వాళ్ళు కంప్లైంట్ చేసిర్రు, ఏం సంగతి అంటే, అన్న నాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, నేను ఈ పర్మిషన్ ఉంది, నాకు పోలీస్ పర్మిషన్ ఉంది, ఫైర్ ఇంజన్ పర్మిషన్ ఉందని చెప్పడం జరిగింది. లేదు లేదు, నువ్వు పెట్రోల్ బంక్ కడుతుంటే 33 ఫీట్ల రోడ్డు పర్మిషన్ కంపల్సరీ ఉండాలి, వెనక ప్లాట్లు ఉన్నోళ్ళు నష్టపోతారు, ఆ ప్లాట్లు కూడా ఎవరియో కాదు, నా తోటి కౌన్సిలర్ 2 ప్లాట్లు ఉన్నాయంటే పోయి అడగడం జరిగింది. దానికి 5 లక్షల రూపాయలు అడిగిండని మీరు ప్రెస్ మీట్ల ఎవడు అడిగిండు నిన్ను? మల్లేశాన్ని అడిగిండా, భరత్ అన్న అడిగిండా? ఇవి చిల్లర రాజకీయాలు ఎందుకురా పోయి? గుద్దల దమ్ముంటే రాజకీయానికి ఎదుర్కో, గుద్దల దమ్ముంటే రాజకీయానికి ఎదుర్కో, రాజకీయంగా ఎదుర్కోక అని ఏమైందిరా అని ఈ చిల్లర పొల్లర మాటలు ఎందుకు? దమ్ముంటే రాజకీయంగా ఎదుర్కో. రాజకీయాలు మా ఎమ్మెల్యే గారు రాజకీయాల వరకే, ఎలక్షన్ల వరకే రాజకీయం అని చెప్పిండు. రాజకీయాలు చేయాలంటే మీ లెక్క భూదందాలు చేసి మేము సంపాదించుకోలే. 10 ఏళ్ళు భూదందాలు చేసి భూములు సంపాదించుకున్నావు, బంగ్లాలు సంపాదించుకున్నావు, అవి కూలగొడుతుంటే కూడా సిగ్గు శరం లేకపోతే ఇక ఎట్లా? ప్రజలు తెలియదా? నువ్వు గుట్టకాడ ఏం చేస్తున్నావు, నువ్వు మల్లాపూర్లో ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడ భూదందాలు చేస్తున్నావు అని తెలియదా? ఖబర్దార్ కర్రె వెంకటయ్య. ఇప్పుడు గుట్టపైన షాపులో కూడా వసూలు చేసిందని అన్నావు. గతంలో నీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా షాపుకు 2 లక్షల రూపాయలు వసూలు చేసింది, అది నువ్వు కాదా? అప్పుడు నువ్వు వర్తక సంఘం అధ్యక్షుడు కాదా? ఈ రోజు షాపులకు వసూలు చేస్తుండు, ఈ సీ ట్యాక్స్ వసూలు చేస్తుండు, ఓటర్లకు వసూలు చేస్తుండు. ఇది చెప్పుకుంటా సిగ్గి శరం ఏమైనా ఉందా? వాళ్ళిద్దరు మల్లాపురం పోలే మళ్ళా అన్న కాక నువ్వు ఇవాళ పెట్టు, నేను రేపు పెడతా. ఏం పెడతావురా, ఏముందని పెడతావు ఈడ? కానీ ఖబర్దార్ కర్రె వెంకటయ్య, మళ్ళీ ఇంకోసారి మా కార్యకర్తల జోలికి వస్తే బట్టలు ఉడబీకి బజార్లో నడవనీయం. ఖబర్దార్.